ఒక చిన్న సినిమాతో పెద్ద సక్సెస్ కొట్టిన డైరెక్టర్లు నెక్స్ట్ సినిమాకి పెద్ద హీరోలకేసి పెద్ద ప్రాజెక్టులకేసి చూస్తూ వాళ్ళ టాలెంట్ని అనవసరంగా వృధా చేసుకుంటున్నారు. 35 లాంటి మంచి సినిమా అందించిన తర్వాత మీరు మళ్ళీ అదే రేంజ్ సబ్జెక్ట్ కావచ్చు, అంటే ఎదగాలని ఉంటుంది, పెద్ద సినిమా ఉండొచ్చు, కాదని అంటలేదు. నాకు రామ్ కావాలి లేకపోతే రామ్ చరణ్ కావాలి ఇలా అనుకో, తప్పు కాదు. బట్ ఇది 35 సినిమా వచ్చిన తర్వాత ఇన్నాళ్ళు మీరు వృధాగా ఉండిపోయారు కదా పక్కన. అదే కనుక అదే రేంజ్ సినిమా మరొక స్క్రిప్ట్ తీసి పాడికి మీకోసం అరడజన్ మంది ప్రొడ్యూసర్లు ఉండేవాళ్ళు కదా. ఎందుకంటే నేను ఇది చాలామంది గురించి విన్నాను, ప్లస్ మీ గురించి కూడా ఎవరి దగ్గర అది మంచి డైరెక్టర్ అని అంటే ఆయన రామ్ కావాలంటున్నాడండి, మనం ఎక్కడ తెస్తాం అంటున్నారు. సో అందుకని స్ట్రైట్ అవే మిమ్మల్ని అడుగుతున్నా.
ఓకే సార్. రామ్ కావాలని ఎవరు అడిగారు ఒక్కసారి నాకు పరిచయం చేయండి సార్ ముందుగా. అండ్ వృధా ఏం చేయలేదు సార్. అంటే ఫిలిం మేకింగ్లో సినిమా నా పరంగా అనే సార్, ఒక లాగ్ లైన్ చెప్పి, ఒక లైన్ చెప్పి, దాన్ని ఎగ్జైట్ చేసి ఆ సినిమా పట్టాలు ఎక్కించడం నాకు రాదండి బేసిక్గా. So I have been investing time on writing script and కథ రాయడానికి టైం పడుతుంది కదా సార్. అంటే ఆల్మోస్ట్ ఒక 10 మంత్స్ బట్టి నేను ఇన్స్టాలో కూడా లేను. మీరు చూసి మీకు ఫాలో అయిన ఉంటే. So if I'm not on social media, that means I'm writing అని. ఇదిగో వీడి టీజర్ లాంచ్ అని చెప్పి మళ్ళీ ఇన్స్టాగ్రామ్ యాక్టివేట్ చేసి ఈరోజు ట్యాగ్ చేస్తా. So I'm investing on scripts. మంచి కథలతో వద్దాం, అంతే. కంగారేం లేదు కదా సార్, ఇంకా టైం ఉంది, మంచిగా చేద్దాం. అండ్ పెద్ద హీరో చిన్న హీరో అలాంటిది అయితే మీరు మంచి సందేశం ఇచ్చారు సార్, అంతవరకు చెప్పగలను.
డైరెక్టర్ గారు,
చెప్పండి
ఇందాక నుంచి ఈవెంట్కి వచ్చిన కాడి నుంచి అన్నిటికంటే ఒకటి ఇంప్రెసివ్గా ఆ పోస్టర్.
సార్.
ఆల్రెడీ చెప్పారు కాబట్టి కథ అంతా రీమేక్ కాబట్టి ఓపెన్ కాబట్టి భలే ఆ పోస్టర్ ఐడియా భలే ఉంది.
అవును.
అంటే ఒక పోస్టర్తో మొత్తం కథ అంతా చెప్పేశారు.
Thank you sir.
Nice అండి.
Thank you.
And Tarun గారు
సార్.
సార్, మీరు రీమేక్ అనే కాన్సెప్ట్ ఈ సినిమా ఫార్చునేట్లీ ఆర్ అన్ఫార్చునేట్లీ మొత్తం దాని చుట్టూరే తిరుగుతుంది.
అవును.
మీరు కూడా చాలా స్ట్రాంగ్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. బట్ ఈవేళ రేపు ఉన్న టైంలో సరే చాలామంది ఒకళ్ళిద్దరు చేస్తున్నారు, ఫెయిల్ అయ్యారు. అందరూ కూడా ఎక్కువగా ప్రామిస్ చేసే మాట ఇది, మేము రీమేక్ సోల్ తీసుకుందాం కానీ చాలా ఎక్కువగా ఉంటుంది, వేరేగా మార్చాము, మొత్తం మార్చేసాము, ఇలా అందరూ చెప్తూనే ఉన్నారు. దాన్ని ఆడియన్స్ బై చేయడం తగ్గించేశారు అంతకంతకి.
అవును.
అందులో చాలా హానెస్టీగా చెప్పేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటున్నారు, హానెస్ట్గా చెప్పేవాళ్ళు కూడా ఉంటారేమో. బట్ జనాలు బై చేయట్లా. ఆ మిస్ట్రస్ట్ అనేది ఏదైతే ఉందో ఆడియన్స్లో, అది మేజర్ రోడ్ బ్లాక్ ఇప్పుడు.
అవును.
దాన్ని ఎలా అడ్రస్ చేయబోతున్నారు అసలు?
ఏం లేదు సార్. అంటే ఒకటి, we know that there will be some talk about this. కాకపోతే ఫస్ట్ డే ఏదైతే అంటే నేను చాలా క్రిటికల్గానే చూస్తూ ఉన్నాను అనమాట మూవీని. ఇన్ఫ్యాక్ట్ షూట్ అప్పుడు కూడా సజీవ్ దగ్గర నేను చాలా కంప్లైంట్స్ ఇవన్నీ అయితా ఉన్నింది. కానీ ఎప్పుడైతే ఫస్ట్ కట్ చూపించినాడో, within the first 2 minutes I forgot about any other thing. And మామూలుగా కూడా ఇప్పుడు ఏ సినిమా చూసినా కానీ మనకి ఇంకా యాక్టర్ గుర్తున్నా లేకుంటే ఇంకా ఏమైనా గుర్తుంటే the film has failed. So first 5 మినిట్స్లోనే ఈ సినిమా చూసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మిగతావన్నీ మర్చిపోతాం. It's a new world in itself. ఆ నమ్మకం అయితే ఉంది. ఆ తర్వాత we'll leave it to Friday, అంతే
All the best.
Tarun గారు, ఇన్బిల్ట్ తెలంగాణ స్లాంగ్ ఉంది, నరనరాన్న తెలంగాణ స్లాంగ్ ఎక్కించుకుని గోదావరి పరిసరాల్లో అలాంటి కథలు యాక్ట్ చేస్తున్నప్పుడు ఎంతవరకు అదిమి పెట్టుకున్నారు ఆ తెలంగాణ స్లాంగ్?
సార్. యా, చాలా అంటే చాలా నర్వస్ అనిపించిందండి. In fact I suggest everybody, ఏదైనా పని కొంచెం భయమేస్తుందంటే అది చెయ్యాలి, ఎందుకంటే ఆ థ్రిల్ వేరే ఉంటుంది. సో ఈసారి మాత్రము ఆ ప్రాంతంకి వెళ్ళినప్పుడు అక్కడ ఫుడ్ తింటున్నా కానీ అక్కడ మాట్లాడుతున్నా కానీ it was a very different experience. ఎందుకంటే నా క్లోజ్ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో హీస్ ఫ్రమ్ భీమవరం, వాడు చిన్నప్పటి నుంచి తెలుసు, రైట్ ఫ్రమ్ యూకేజీ. సో ఎంతో కొంత భీమవరం యాస అనేది నాకు ఐడియా ఉంది. వాడితో మాట్లాడేటప్పుడు కూడా వచ్చేస్తూ ఉంటుంది. వాడిని both of us imitate each other అనమాట చిన్నప్పటి నుంచి. సో ఎంత ఐడియా ఉన్నా కానీ in front of the camera perform చేసేటప్పుడు ఏదో కొంచెం ప్రిపరేషన్ ఉండాలి కదా. సో ఒక లెవెల్కి నేను ప్రిపేర్ అయ్యేది, ఏదో ఒక రెఫరెన్స్ తీసుకొని అయినా కానీ. ఇక్కడ వినోద్ గారు, he was basically instrumental in, ఈయన ఏంది అంటే ఈయన ఒక చాదస్తపు మనిషి అంటే ఈయన కంటే 10 రెట్లు ఎక్కువ మనోడు సజీవ్ చాదస్తం అనమాట. ఇక నేను ప్రతి షాట్ని ఇట్లా దిద్ది చేసి డబ్బింగ్లో అయితే అసలు 3 రోజులు 4 రోజులు అయిపోతుందంటే చాలా చాలా ఇది చేసినారనమాట. కానీ all that leads to an effort of cinema చూసేటప్పుడు మీకు అనిపించకపోవచ్చు that I'm trying to put on an accent. ఆ experience I absolutely loved. I think I take that with me for a long time.
Godavari రుచుల గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, కానీ పీక్ సమ్మర్ ఎలా ఉంది సార్?
పీక్ సమ్మర్ పీకేసింది సార్, అసలు తిన్నదంతా అరిగిపోయింది అక్కడనే నాకు, తినేది వెళ్ళిపోయేది హోటల్లో. బట్ అదొక ఎక్స్పీరియన్సే నిజంగా. ఆ స్పైస్ లెవెల్, ఆ ఫుడ్ అక్కడ తినడం, అది కూడా సమ్మర్లో తినడం, మళ్ళీ అక్కడ తిరగడం కూడా it's a different feel. ఇంకోటి ఏంది అంటే నాకు గుర్తుంది, సాటర్డే సండే వచ్చి అక్కడ వీకెండ్ అప్పుడు మనది బ్యారేజ్ దగ్గర ఆల్మోస్ట్ ఒక ఫారిన్ ఫీల్లో అందరికందరూ పెట్స్తో సహా అక్కడికి వచ్చి they are enjoying themselves. అక్కడ వాటర్ దగ్గర ఎంజాయ్ చేయడం అంటే సమ్మర్ టైంలో. సో that ఆ వరల్డ్ మనకు అసలు ఐడియానే లేదు ఇక్కడ ఉండి సిటీలో. So I really enjoyed it, చాలా బాగుంది.
బోటీ కూర వర్సెస్ చేపల పులుసు అంటే ఏది చూస్ చేస్తారు?
సార్ నేను ఒక ముద్ద బోటి తింటా, ఇంకో ముద్ద చేపలు తింటా. నన్ను ఇట్లాంటి క్వశ్చన్లు అడగదు సార్ మీరు.
సార్ ఫస్ట్ ఏ ముద్ద తింటారు సార్ తరుణ్ గారు? ఫస్ట్ బోటీ చూస్ చేసుకుంటారా, చేపలు చూస్ చేసుకుంటారా?
రెండిట్లా తింటా మేడం, రెండు రైట్ హ్యాండ్ తోటి లెఫ్ట్ హ్యాండ్ తోటి తింటా. ఫ్రైడే తర్వాత ఈ సినిమా రిజల్ట్ తర్వాత చెప్తా రియల్ ఆన్సర్.
సృజన్ గారు సార్, 35 అనేది చాలా గౌరవం తీసుకొచ్చింది, చాలా గొప్పగా మాట్లాడుకున్నారు ఆ సినిమా గురించి.
అన్వర్ గారు చెప్పండి.
కానీ కమర్షియల్గా ఆ సినిమా ఎలాంటి బూస్టప్ ఇచ్చింది సార్?
See, కొన్ని కమర్షియల్గా చేయాల్సింది అది చేసిందండి. What ever commercial చేయాల్సిందో it did it. Okay, మేమేం నష్టపోలేదు. ఓకే, అలా అని చెప్పి ఎక్కువ వచ్చిందని కూడా నేను అన్ను కానీ, but we were happy with the see commercial కన్నా దానికి వచ్చిన పేరు is what is more important for me, because that is driving me towards next సినిమాలు తీసుకెళ్ళేది. నాకు ఒక వే పాత్ చూపించింది. ఓకే, సినిమాలు చేసుకుంటూ పోతే కమర్షియల్ సక్సెస్ ఆటోమేటిక్గా వస్తుంది. మంచి సినిమా చేయటమే ఇంపార్టెంట్. ఓకే, మేబీ ఇప్పుడు రాలేదేమో, ఇంకో 35 తీసినప్పుడు ఈసారైనా ఇస్తారేమో. ఓకే, సో ఇది కాకపోతే ఇంకోటి ప్రయత్నిస్తూనే ఉంటా, కొడతా సక్సెస్ఫుల్ కమర్షియల్గా ఎప్పుడైనా గ్యారంటీ కొడతా.
ఆల్ the best అండి. All the best.
Srujan గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ 35కి అవార్డు వచ్చినందుకు కంగ్రాచులేషన్స్.
Thank you.
So ఆ సినిమా అందరికీ చాలా హార్ట్కి టచ్ అయిన మూవీ అనమాట. అయితే ఈ సినిమా ఇందాక మీరు మాట్లాడుతూ ఆ పర్టికులర్ ప్లాట్ ఒకటే తీసుకున్నాం, మిగతాదన్నీ చేంజ్ చేస్తామని అన్నారు. అయితే ఇదే కథ ఎందుకు ఓన్లీ ఆంధ్ర యాసలోనే తీయాలి? ఎందుకంటే ఆల్రెడీ ఇందులో ఫస్ట్ కథకి ఫస్ట్ యాక్సెప్ట్ చేసిన తరుణ్ గారు అని అన్నారు కదా, ఆయనకి బాగా వచ్చిన తెలంగాణ యాసలో ఎందుకు ట్రై చేయలేదు? Why only Andhra ఎందుకు చూస్ చేసుకున్నారు అంటే what you will say?
అంటే డైరెక్టర్ని I asked ఇనిషియల్గా, I asked director only, okay, it's up to you, నువ్వు ఎటు. I wanted aesthetically well. ఇప్పుడు 35 అనేది తిరుపతిలో తీసాము, తిరుపతి యాస అంటుంటుంది. ఓకే, ఇప్పుడు మనం ఒక మలయాళం సినిమా నుంచి తీసుకొచ్చినప్పుడు మన కల్చర్ని చూపించాలి. ఓకే, ఒక తెలుగు ఫిలిం లాగా అనిపించాలి. It should look like a Telugu film. ఏ రకంగా it should look like okay ఇదేదో ఆర్టిఫిషియల్గా ఉండాలి అని. I want make it aesthetically well. చూసేదానికి ఇది తెలుగు ఫిలిం, చూసే వాళ్ళంతా కూడా అరే ఇది మన సినిమారా అని ఫీల్ అవ్వాలి అంటే అక్కడ ఉన్న క్యారెక్టర్స్ కానీ, అక్కడున్న మనుషులు కానీ, అక్కడున్న వెదర్ అన్నీ కూడా సినిమాలో ఒక బ్లెండ్ అయి ఉంటేనే పీపుల్ will దాంట్లోకి ఇన్వాల్వ్ అయ్యి సినిమా చూస్తారు.
Connect.
సో ఆ క్యారెక్టర్స్ కనెక్ట్ అవ్వాలన్నా కూడా ఆ ఏరియా తగ్గట్టు. సో why Godavari అనేది it's just director's choice అంటే అది.
ఓకే, నైస్ అండి. బట్ చూస్తుంటే చాలా ఆ గోదావరి మొత్తం కనిపించింది మాకు ఆ టీజర్లో.
యా,
దానికే సక్సెస్ అయ్యారు అని అనిపించింది. మీరు చెప్పిన మాట ఓకే కరెక్ట్ అని చెప్పని అనిపించింది. అండ్ తరుణ్ గారు, సార్ మీది ఆక్వా కల్చర్ కాబట్టి, బిజినెస్ కాబట్టి మీకు ఎన్ని చేపల పేర్లు తెలుసు సార్?
అవును. నాకా అండి, నేను తినే చేపలు మాత్రం నాకు తెలుసు. వంజరం, రవ్వు, బాస ఒకటి వచ్చు, దాని తర్వాత పులస, పండుకప్ప, ఇంకా కొరమీను.
రవ్వ సార్.
కొరమీను ఎట్లా మర్చిపోతా?
సార్ వెనకాల నుంచి మీ డైరెక్టర్ గారు చెప్తున్నారు, ఆగండి సార్. ఆయన బిజినెస్ చేస్తున్నారు కదా.
ఆయన నేను షూట్ అప్పుడు కూడా వెనకాల నుంచి చెప్పేది అంత. చెప్పండి, ఆయనకు అలవాటు అయిపోయింది అంతే.
శీలావతి,
శీలావతి, చాలండి, ఇక నా వల్ల కాదు.
ఇసుకదొందులు.
రొయ్యలు, పీతలు అంతే.
ఓ భీమవరం.
tharun bhascker గారు, Tarun గారు.
ఓకే అండి, all the very best. And Eesha గారు, ఈషా గారు, ఈషా గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాది ఈస్ట్ కాదు, వెస్ట్. ఈషా గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఈ కథ చెప్పంగానే బాగా నచ్చింది అంటే, అపార్ట్ ఫ్రమ్ ఫైట్ సీక్వెన్స్ కాకుండా ఏది బాగా నచ్చి యాక్సెప్ట్ చేశారంటే ఏం చెప్తారు?
ఇది నేను మలయాళం మూవీ చూసినప్పుడు ఈ స్టోరీ రైట్స్ తీసుకోవాలని చెప్పి ఒక 6 మంత్స్ నేను వెయిట్ చేశాను. తర్వాత తెలిసింది సృజన్ దగ్గర ఉంది అని చెప్పి. సో అప్పుడు నాకు తెలిసింది ఏంటంటే tharun bhascker గారితో చేస్తున్నారని చెప్పి. సో అప్పుడు tharun bhascker గారు నా పేరు రిఫర్ చేశారు. Actually I got this film because of Tharun.
Okay.
So <laughs> నాకు ఈ సినిమా, ఈ స్టోరీ, ఈ వరల్డ్ నాకు చాలా ఇష్టం. అంటే మలయాళం సినిమా చూసినప్పుడు, ఎందుకంటే చాలా అరుదుగా యాక్ట్రెస్కి ఇలాంటి క్యారెక్టర్స్ వస్తాయి. So I thought it's a very good opportunity అని చెప్పి అసలు డిస్కషన్ కూడా ఏం లేదు, వెంటనే I jumped into it.
So 3 different, I mean 2 different variations చూపించడానికి అంటే ఇప్పుడు 3 రోజెస్ వస్తుంది, దాని తర్వాత ఇమీడియట్గా జాన్లో ఇది ఉండబోతుంది. ఆల్ the very best అండి.
Thank you, thank you so much అండి.
tharun bhascker గారు, అంటే మీరు ఇందాక